విషయం చెప్పమంటారా? ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎక్కడికి అడుగు పెట్టలేదండి, బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. నేను జరుపుకున్నాను, సంతోషించానంటే నా కుటుంబంగా మీతోనే నేను జరుపుకున్నాను. ఎందుకంటే మీరు వాక్యాన్ని ప్రేమించిన వాళ్ళు, మీరంతా నా కుటుంబంగానే నేను భావిస్తాను. మీరు ఎవ్వరూ పరాయి వాళ్ళు కాదు, రక్తాన్ని బట్టో కులాన్ని బట్టో కాదు, క్రీస్తు రక్తాన్ని బట్టి మీరంతా నా సొంత వాళ్ళుగానే నేను ఎప్పుడు భావిస్తాను. నిజానికి ఇదిగోండి, ఇప్పుడు వేసుకుని ఈ కొత్త చొక్కా కూడా అసలు నేను బట్టలు కొనుక్కోలేదు. నేను ఉదయం కూడా నార్మల్ డ్రెస్సే వేసుకొని వస్తే మరి జాన్సన్ గారు, షేబా వీళ్ళు చూసి, అదేంటి డాడీ మీరు కొత్త చొక్కా ఎందుకురా, నేను చిన్నపిల్లని ఏంటి కొత్త బట్టలు వేసుకోవడానికి అంటే, ఇందాక నేను ఐదున్నరకి వెళ్ళి చొక్కా కొని తీసుకొచ్చాడు, లేదంటే నేను పాత చొక్కా వేసుకొని వచ్చి ఉండేవాడు మీ దగ్గరికి. అంటే ఇది నేను ఎందుకు చెప్పానంటే, ఇది ఎందుకు చెప్పానంటే ఇదిగోండి, నా కుటుంబంలో ఉన్న వాళ్ళు నాకు ఏదో ఒక చొక్కాలు అడుగుకున్నారు, షర్ట్లు అడుగుకున్నారు. ఒక కుటుంబంలోని మన రక్త సంబంధికి ఎలాగైతే మనం చేస్తామో అలా మీరు నన్ను దేవుని పనిలో మీ వాడిగా అనుకుని మీరు చేయటమేనారా, అది నాకు కోట్ల రూపాయల కన్నా విలువైన సొత్తు, ఆస్తి అని నేను అనుకుంటాను. కనుక ఓకే, thank you, నాకు నచ్చిన చొక్కా కొన్నారు. నేనేం బట్టలు కొనుక్కోలేదంటే నా వాళ్ళు నాకు బట్టలు కొన్నారండి, అంతకన్నా గొప్ప భాగ్యం ఏంటి ఏమండి? ఎంత గొప్ప కుటుంబం నాకు ఉందని నాకు సంతోషం. అయితే నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, నా పుట్టినరోజు సందర్భంగా దయతో మీరు ఎవ్వరూ ఎప్పుడు ఏ విషయంలోనూ ఎవరితోనూ భేదాభిప్రాయాలు పెట్టుకోకుండా, ఒకళ్ళు ఎవరైనా పొరుగు వాళ్ళు మీ ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే పెద్ద మనసుతో క్షమించి వాళ్ళ మీద ఏ కోపాలు పెట్టుకోకుండా అందరూ కలిసి సమిష్టిగా మన తండ్రి పని మనం చేసుకుంటూ వెళదాం. ఎందుకంటే మన తండ్రి అప్పుడే సంతోషిస్తాడు. అదే నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకునేది. మీరంతా నా వాళ్ళని నేను ఎలాగైతే అనుకున్నానో మీరు కూడా, మీరందరూ మేమంతా ఒక కుటుంబం, దేవుని పిల్లలం కనుక మేమంతా కలిసి ఆయన పని చేస్తాము అని మీరు అనుకుంటేనే ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు మనం చేసి, ఇప్పుడు ఈ సంవత్సరానికి ఆరు భాషలే, వచ్చే ఏడికి ఇంకొక నాలుగు భాషలు యాడ్ అయ్యి పది భాషల్లోనికి వెళ్ళొచ్చు. ఏమండి, ఇంకా ఏమేమి దేవుడు మన ద్వారా చేయబోతున్నాడో మనకు తెలియదు. నేను చాలా ధైర్యంగా నిర్ణయం తీసేసుకున్నాను, ఆరు భాషలు అన్నాను, కానీ చేయగలనా లేదా అని సందేహం ప్రారంభంలో నాకు కలిగిన ఇప్పుడు ఆ సందేహం లేదు నాకు. ఎందుకంటే తీర్చే మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మీరందరూ మేమున్నాం, మేమున్నాం, మేము సహకరిస్తాం, మేము చేస్తాం అన్న మీ ప్రేమ చూసారా, అదేనండి, అదే మాకు బలం, అదే కొన్ని సందర్భాల్లో మాకు ఓదార్పు, అదే కొన్ని సందర్భాల్లో మాకు ధైర్యం. Okay, thank you very much and God bless you all. Okay, bye.